శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు 68, 69, 70 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక కుంభకర్ణుడు మరణించాడనే వార్తను రాక్షసులు వచ్చి రావణాసురుడు చెప్తున్నారు. మహారాజా, మొదట వానరులందరినీ కూడా తృప్తిదిన్యాలు చేసి పారేసి వాళ్ళందరినీ తన ఆకలైనంత వరకు భక్షించేశాడు. ఎవరు? కుంభకర్ణుడు. భక్షించేసి అందరినీ పారదోలేశాడు. అసలు ఆయన చూస్తూనే అందరూ భయపడి పారిపోయినారు. అటువంటి పరిస్థితిలో కానీ చాలా వీరోచితంగా యుద్ధం చేశాడు. కానీ శ్రీరాముని తేజస్సు ముందు నిలవలేకపోయాడు. ఆయన వచ్చి మొదట ఆయన భుజములను ఆ బాణాలతో కొట్టేశాడు. తర్వాత పాదాలు కొట్టేశాడు. ఆ తర్వాత శిరస్సును కూడా ఖండించేశాడు. ఆ శిరస్సు వచ్చి లంకా నగరం యొక్క ద్వారం మీద పడింది. ఆయన శరీరం వచ్చి సముద్రంలో పడిపోయింది అని చెప్పి అక్కడ జరిగిన విషయాన్ని అంతా కూడా వచ్చి రావణాసురుడికి చెప్పారన్నమాట. చెప్పగానే రావణాసురుడికి అమిత దుఃఖం ముంచుకొచ్చేసింది. ఎందువల్లంటే ఇప్పటిదాకా కుంభకర్ణుడికి అండ చూసుకో అన్నాడు అతను. నాకు తన కుడి భుజంలాగా ఉన్నాడు అతను. దాంతో అంత పర్వతాకారుడు, అంత బలం గలవాడు, ఎవరినైనా సంహరిస్తాడు నమ్మకంతో పంపించాడు. పై నిద్ర లేపి మరీ పంపించాడు. ఇప్పుడు ఒక్కసారిగా అతను అనుకున్న ఊహలని తారుమారేసరికి, అంత పెద్ద పర్వతాకారుడే మరణించాడనేసరికి అసలు తట్టుకోలేకపోయాడు రావణాసురుడు. తట్టుకోలేక దుఃఖానికి గురి ఎక్కువసేపు మూర్ఛపోయాడు. ఆయన అప్పుడు ఆయన పిల్లకాయలు, ఆయన కుమారులు వచ్చారు. దేవాంతకుడు, నరాంతకుడు, త్రిశురుడు అనేవాడు, ముగ్గురు రాక్షసులు, అతికాయుడు అనేవాడు వచ్చి వాళ్ళు కూడా పెద్దగా ఏడుస్తూ కూర్చున్నారు. వచ్చేసి మహోదరుడు, మహాపార్శ్వుడు వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళు కూడా వచ్చి ఏడుస్తూ కూర్చున్నారు. తర్వాత కొంతసేపు ఈ రావణుడు స్పృహ తెచ్చుకొని లేచాడు పైకి. లేచిన తర్వాత అప్పుడు తనలో తనే ఇట్లా మాట్లాడుకుంటున్నాడు. కుంభకర్ణ, మహావీరుడివే, ఆపదలో ఉన్న నన్ను బంధువులను ఒడ్డున చేరుస్తామని చెప్పి యుద్ధభూమికి వెళ్ళి తిరిగి రాకుండానే మమ్మల్ని ఒడ్డున చేర్చకుండానే వెళ్ళిపోయావా నాయన అని చెప్పి పెద్దగా ఏడుస్తూ మాట్లాడుతున్నాడు. నీ అండ చూసుకుని నేను అసురులతో కానీ దేవతలతో కానీ యుద్ధం చేసి జయిస్తున్నాను. ఇప్పుడు నేను ఉండియు నువ్వు లేకపోయేసరికి నేను లేనట్టే లెక్క. ఎందువల్ల నా బలం అంతా పోయింది కదా, ఇంకా నేను లేనట్టే లెక్క. దేవతలు దానవులు అందరూ కూడా వాళ్ళ గర్వం అణిచిన వాడి నువ్వు. ఇప్పుడు రామబాణానికి ఎట్లా బలయ్యావు నువ్వు? అంతమందిని ఎదిరించిన వాడి ఒక్క రామబాణానికి బలైపోయినావే. అంతరిక్షమందు చేరి ఆ ఋషులంతా చూసి సంతోషిస్తుంటారు. ఇప్పుడు ఎందుకు ఋషులందరినీ ఏడిపించాడు కదా. ఇంకో పక్క దేవతలంతా సంతోషిస్తూ ఉంటారు. నువ్వు లేనప్పుడు ఇంకా ఈ రాజ్యంతో నాకేం పని, ఆ సీతతో ఏం పని, అసలు నాకు జీవితం ఎందుకు, నా జీవితం మీద నాకు విరక్తి కలుగుతుంది.
అసలు నిన్ను చంపినట్టు ఆ రాఘవుణ్ణి చంపిగా రణరంగంలో చంపి కానీ అప్పుడు కానీ నేను అప్పటిదాకా నా జీవితం వ్యర్థం, అది చేయకపోయినట్టయితే క్షణకాలం కూడా ఇంకా బతకలేను నిన్ను వదిలిపెట్టి అని చెప్పి ఏడుస్తూ కూర్చున్నాడు. అసలు నేను దేవతలకు అనేక మార్లు అపకారం చేశాను, కాబట్టి ఇప్పుడు ఆ దేవతలు నన్ను చూసి నవ్వుతుంటారు. నిన్ను చూసుకుని నీ ఎండ చూసుకునే కదా వాళ్ళందరికీ అపకారం చేశాను, ఇప్పుడు వాళ్ళందరూ నవ్వుతుంటారు. ఇప్పుడు దేవేంద్రుని ఎట్ట జయించుతాను నేను, జయించలేను. ఇంకా విభీషణుని మాటలు విని ఉంటే బాగుండేది. నా మూర్ఖత్వంతో ఆయన నా మంచి కోసం చెప్పినా కూడా నేను వినలేదు. ఆ ధర్మాత్ముడు నా మేలు కోరే నాకెంతో గొప్ప సలహా ఇచ్చాడు. కానీ నేను మాత్రం నా దారిలో నేనే వెళ్ళి వినందుకు వీడు పశ్చాత్తాపడుతున్నాను, సిగ్గుపడుతున్నాను కూడా అని ఈ విధంగా మాటి మాటికి ఆ కుంభకర్ణుని తలుచుకొని విభీషణుని తలుచుకొని ఏడుస్తున్నాడు ఆ యొక్క రావణాసురుడు. అప్పుడు రావణాసురుడి కుమారుడు త్రిశిరుడు వచ్చి, మహారాజా, పిన్నతండ్రి మరణం విధి నిర్ణయం, దీనికోసంగా నువ్వు దుఃఖిస్తే ఎలా? పైన ముల్లోకాలు పాలింపగా సమర్థుడమైన నువ్వు ఈ విధంగా ఇంత బేలగా దుఃఖిస్తున్నావెందుకు? ఒక సామాన్యుని వాడి వల్ల దుఃఖిస్తున్నావెందుకు? నీకు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి శక్తి ఉంది, కవచం ఉంది, ధనుర్బాణాలు ఉన్నాయి, మళ్ళీ వద్ద రథం ఉంది. ఇంకేమి ఇంత అద్భుతమైన రథం అన్నీ పెట్టుకొని నువ్వే దుఃఖిస్తున్నావు? నీ దగ్గర ఇంతగా ఉన్నాయి, నువ్వు రావణ్ణి అవలీలగా జయించగలవు ఇవన్నింటి సహాయంతో. కాబట్టి మహారాజా నువ్వు దుఃఖించవద్దు అని చెప్పి ధైర్యం చెప్పాడు. చెప్పి మళ్ళీ అడుగుతున్నాడు, మహారాజా నీ ఆజ్ఞ అయినచో నేను యుద్ధరంగానికి వెళ్తాను. వెళ్ళి దేవేంద్రుడు శంబరాసంతో గెలిచినట్టుగా, గరుత్మంతుడు సర్పముల గర్వం అణచినట్టుగా నేను ఆ శ్రీరాముని మట్టి కరిపిస్తాను అని చెప్పి అడిగాడు. ఇంకా దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు వాళ్ళంతా వచ్చి మేము కూడా బయలుదేరుతాం సిద్ధమయ్యారు. వీళ్ళంతా చాలా గొప్ప వాళ్ళు అనమాట. అంటే వీళ్ళు బ్రహ్మచేత వరాలు పొందిన వాళ్ళు వీళ్ళంతా. అంతేకాక అంతరిక్షం సంచరించగల వాళ్ళు, బాగా బలం గల వాళ్ళు, మాయోపాయం తెలిసిన వాళ్ళు. ఇంకా దేవతలు కానీ నాగ గంధర్వ కిన్నెర మహా నాగుల చేత కూడా వాళ్ళతో యుద్ధం జరిగినప్పుడు వీళ్ళు గెలిచారన్నమాట వీళ్ళంతా. అందువల్ల వీళ్ళు ఓటమి అంటే ఎరగని వాళ్ళు ఇప్పటిదాకా. అటువంటి వాళ్ళు వచ్చి పైన వాళ్లకు యుద్ధ నైపుణ్యం అంతా తెలుసు, అటు శస్త్రాస్త్రములన్నీ తెలుసు. అందువల్ల ఇటువంటి వాళ్ళని పంపిస్తే మంచిది అని ఆయన కూడా ఆలోచన వచ్చేసింది రావణాసురుడికి.
ఇంకా వాళ్ళ ఆజ్ఞాపించని అడిగారు. రావణాసురుడు ఆజ్ఞాపించేశాడు, సరే వెళ్ళిరమ్మని చెప్పి వాళ్ళందరికీ తనే తన పుత్రులకు తనే ఆభరణాలన్నీ అలంకరించాడు. అక్కున చేర్చుకున్నాడు, శుభాశీస్సులు అందించాడు, యుద్ధమునకు సాగనంపాడు. ఇంకా రక్షణగా తన సోదరులైన మహాపార్శ్వుని మహోదరుని కూడా పంపాడు తన కుమారులతో పాటు. ఇంకా మహోదరుడు వచ్చేసి సుదర్శనం అని పేరు గల మహాగజంపై ఎక్కి బయలుదేరాడు. త్రిశిరుడు వచ్చి శ్రేష్టమైన రథాన్ని ఎక్కాడు. ఇంకా దాంట్లో తూణీరాలు, ధనస్సు, ఈటెలు, ఖడ్గాలు, పరిగెలు అన్నీ పెట్టుకున్నాడు. ఆ రథంలో అన్నీ ఉన్నాయి, సకల ఆయుధాలు ఉన్నాయి దాంట్లో. నరాంతకుడు వచ్చి తెల్లని గుర్రం మీద ఎక్కాడు. అతను ఈటెను ధరించాడు. అతడు ఎలా ఉన్నా అంటే శక్తిని ధరించిన కుమారస్వామి వల్ల వెలిగిపోతున్నాడు అతడు. దేవాంతకుడు వచ్చేసి వజ్రము పద వంటి మంచి గదం చేపట్టాడు. మహాపార్శ్వుడు కూడా గదం ధరించాడు. ఈ విధంగా వాళ్ళు తమ తమ ఆయుధాలు అంటే తమకు తమ వాడే ఆయుధాలను పెట్టుకొని బయలుదేరుతున్నారు. ఒక పక్క రాక్షసులంతా సింహగర్జన చేస్తున్నారు. వీళ్ళు కూడా అతికాయుడు వీళ్ళంతా కూడా సింహగర్జన చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళ అరుపులతో భూమి అంతా కంపించేసింది, ఆకాశం అంతా దద్దరిల్లిపోయింది. ఇంకా వానరులు గమనించారు వీళ్ళంతా రావడాన్ని చూసి వానర సైన్యం కూడా మహానాదం చేసింది. వాళ్ళు ఇంకా వృక్షాన్ని పెకలించుకొచ్చి, బండరాళ్ళని తీసుకొచ్చేసి, కొండ శిఖరాల్ని పెకలించుకొచ్చేసి రెడీగా సిద్ధంగా అయిపోయారు యుద్ధానికి. ఇంకా వీళ్ళు వచ్చే శూలాలతో, ఈటెలతో, బల్యాలతో ఈ రాక్షసులు కూడా సిద్ధమైపోయారు. సిద్ధమైపోయేసి ఉభయపక్షాల వాళ్ళు యుద్ధం చేయడం మొదలుపెట్టారు. తీవ్రంగా గాయపరుచుకున్నారు. వానరులు వచ్చి రాక్షసుల్ని, రాక్షసులు వచ్చి వానరుల్ని తీవ్రంగా గాయపరిచారు. అంతా ఎక్కడ చూసిన అవయవాలే, ఎక్కడ చూసినా రక్తమయం. ఇంకా వాళ్ళు ఆ యుద్ధం ఎలా ఉందంటే చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. రాక్షసులు వచ్చేసి వానరులు పట్టుకొని వానరుల చేతిని ఇంకో వానరులు కొట్టడం మొదలు పెట్టేశారు. ఈ వీళ్ళు వానరులు ఏం చేస్తున్నారు, రాక్షసుల దగ్గర ఉన్న ఆయుధాలు తీసుకొని రాక్షసులనే కొట్టడం మొదలు పెట్టారు. ఈ విధంగా వాళ్ళు అంటే ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఇంకా నరాంతకుడు వచ్చేసి ఈటెతో అగ్ని వనముల వలె వానర సైన్యాన్నంతా దహించి వేశాడు. 700 మందిని ఛేదించుకుని వెళ్ళిపోయాడు ఒక్కసారి వాడు తన యొక్క ఈటెతో. ఎగిరే వాళ్ళను, పైకి ఎగిరిపోతున్న వాళ్ళను, పారిపోతున్న వాళ్ళను కూడా పట్టి లాగి వాళ్ళను హింసించాడు అతను. ఇంకా ఇదంతా చాలా భీకరంగా యుద్ధం చేస్తున్నాడు అతను, ఎవరో ఆ నరాంతకుడు. అది గమనించి సుగ్రీవుడు వచ్చేసి అంగదుడితో అంటున్నాడు, ఈ నరాంతకుడు వచ్చినప్పటి నుంచి వానరుల పని పడుతున్నాడు, వీడిని వదిలిపెట్టకూడదు, వీడి పని చూడమని చెప్పి ఆజ్ఞాపించాడు అంగదుడిని. వెంటనే అంగదుడు సుగ్రీవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా ఇట్లయినా సరే వీటిని సంహరించాలని దృఢ సంకల్పంతో ముందుకు వచ్చాడు. వచ్చేసి అతను ఎదురుగ్గా పోయి నిలబడ్డాడు. పైన నిలబడి, ఓ నరాంతక, నువ్వు మా వానరుల మీద కాదు చూపించాల్సింది, నా మీద చూపించింది పరాక్రమం ఏందో, నీ ఈటని తీసుకొచ్చి నా వక్షస్థలం మీద కొట్టుని మళ్ళీ అని సవాల్ చేశాడు.
అనేసరికి అతను కూడా కోపం వచ్చి ఆ ఈటని గిరగిర గిరగిర తిప్పి అంగదుని వక్షస్థలం మీద వేసి కొట్టాడు. కొట్టిన దెబ్బకు ఆ ఈట కాస్త ముక్కలైపోయింది, ముక్కలు ముక్కలైపోయింది. చూస్తుండగానే వాడు ఆ ఈటతోనే ఇంతమందిని సంహరించాడు, కానీ ఆ ఈట ఒక్క దెబ్బకు విరిగిపోయింది. ఇంకా అంగదుడు వచ్చి వాడి యొక్క గుర్రాన్ని అరచేత్తో వేసి కొట్టిన దెబ్బకి అది కాస్త తల పగిలి గుడ్లు బయట పెట్టి ఆ గుర్రం కాస్త చనిపోయింది. అప్పుడు నరాంతకుడు కోపం వచ్చేసింది. పిడికిలి బిగించి అంగదుని తలపై వేసి కొట్టాడు. కొట్టేసరికి తలపై నుండి వేడి రక్తం చిమ్మింది ఆమెన. కొంచెంసేపు స్పృహ కోల్పోయాడు అంగదుడు. కానీ తేరుకొని లేచి చూసి ఆశ్చర్యపోయాడు, నేనేనా పడిపోయింది అనేసి. అంటే అంత బలవంతుడు ఒక్కసారికి పడిపోయేసరికి ఆశ్చర్యానికి లోనయ్యాడు ఆయన. లేచేసి ఇంకా నరాంతకుడి యొక్క గుండెల మీద బద్దలయ్యేటట్టుగా కొట్టాడు. కొట్టిన దెబ్బకు వాడి నోటి నుంచి రక్తం కారుతూ పర్వతం వలె నేల మీద కూలిపోయాడు వాడు. ఇంకది చూసేసరికి దేవతలు మళ్ళీ వానరులు శ్రీరాముడు అంగదుడి యొక్క పరాక్రమాన్ని చూసి మెచ్చుకున్నారు బాగా. ఇంకా మహోదరుడు వచ్చేసి వాళ్ళకందరి కోపం వచ్చేసింది. ఎప్పుడైతే నరాంతకుని చంపేశాడో వెంటనే వీళ్ళకు కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి మహోదరుడు వచ్చేసి మదపుటేను ఎక్కి అంగదుని పై దాడికి వచ్చేసాడు. ఇంకా దేవాంతకుడు తన సోదరుని సంపరించాడని చెప్పేసి వాడు ఒకసారి వచ్చేసాడు. అంటే ఒకేసారి అందరూ వచ్చేస్తున్నారు అంగదుడి మీదకి. అంగదుడు సంహరించాడని తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. ఆ త్రిశిరుడు కూడా విజృంభించి అంగదుడి మీదకి వచ్చేసాడు. ముగ్గురు ఒక్కసారి వస్తున్నా కూడా అంగదుడేం చలించడంలా. ఒక్కసారిగా వృక్షాన్ని పెరికి వాళ్ళ మీద వేసాడు. అప్పుడు దేవాంతకుడు పరిగెతో ఆ వృక్షాన్ని ముక్కలు ముక్కలు చేసి పారేశాడు. త్రిశిరుడు ఏం చేశాడంటే బాణాలతో అంగదునిపై దాడి చేశాడు. మహోదరుడు ఈటతో అతని యొక్క వక్షస్థలం మీద కొట్టాడు, అంగదుడి యొక్క వక్షస్థలం మీద కొట్టాడు. కొట్టేసరికి దేవాంతకుడు వచ్చేసి పరిగెని తీసుకుని వచ్చి కొట్టాడు. అంటే వాళ్ళ దగ్గర ఉండే వాడితో కొట్టేస్తున్నారు అంగదుడిని పాపం. కానీ అంగదుడు మాత్రం అవి తంతున్నా అతను తట్టుకున్నాడు, శరీరం తట్టుకుంది. అంగదుడు మహోదరుడిని మదపుటానిపైకి తన బలము కొద్దీ వేసి కొట్టాడు. దాన్ని ఆ ఏనుగుని కొట్టాడు. కొట్టి మళ్ళీ దాని యొక్క దంతాలు కాస్త కూడా విరికేసాడు. అది చేసిన గర్జన అంతా ఇంత కాదు వాడు చేసిన అంగదుడు చేసిన పనికి. ఇంకా దేవాంతకుడి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ముందుకు వచ్చి యుద్ధం చేయడానికి వచ్చేసాడు. వచ్చేసరికి ఆ దేవాంతకుడిని కూడా అంగదుడు దెబ్బతీశాడు. అతడు ఆ దెబ్బ కొట్టిన దెబ్బకు రక్తం కక్కుకొని నేల పడిపోయినాడు. పడిపోయేసరికి మళ్ళీ కొంతసేపు తేరుకొని పైకి లేచాడు దేవాంతకుడు. లేచి పరిగెని తీసుకొని ఆ పరిగెని గిరగిర తిప్పి అంగదుడి మీద వేసి తీవ్రంగా కొట్టాడు. కొడితే కూడా అంగదుడు భూమిపై పడబోతూ మళ్ళీ మోకాళ్ళ మీద లేచి నిలబడ్డాడు. లేచి నిలబడి వెంటనే పైకి ఎగిరేశాడు.
మళ్ళీ త్రిశిరుడు వచ్చేసి 3 బాణాలు వచ్చి ఆయన పాలభాగం వేసి అంగదుడికి వేసి కొట్టేశాడు. కొట్టిన దెబ్బకు అప్పుడు వీళ్ళంతా గమనించారు. ఒక్కసారిగా ముగ్గురు విజృంభించి ఒకడు పరిగెతో, ఒకడు ఈటతో, ఒకడు బాణాలతో కొట్టేస్తున్నారు అంగదుడిని. అది హనుమంతుడు నీలుడు గమనించారు. ఓహో, ఒక్కడితోనే ముగ్గురు యుద్ధం చేస్తున్నారు, ఇది మనం సహకరించాలని చెప్పేసి వెంటనే హనుమంతుడు నీలుడు వచ్చేసారు. వచ్చేసేసి నీలుడు ఒక గిరిశిఖరాన్ని తీసుకొచ్చేసి ఆ త్రిశిరుడి మీద వేసాడు. త్రిశిరుడు కాస్త తన బాణాలతో ఆ శిఖరాన్ని కాస్త ఛేదించి పారేశాడు. ఇంకా దేవాంతకుడు వచ్చి హనుమంతుడి పైకి వచ్చేసాడు. హనుమంతుడు దేవాంతుడి తలపై పిడికిలతో ఒక గుద్దు గుద్దాడు. ఆ కొట్టిన దెబ్బకు అతని తల నుగ్గు నుగ్గు అయిపోయింది. దంతములు నాలుక బయటికి వచ్చేసి గుడ్లు తేలేసి మరణించాడు ఆ దేవాంతకుడు. కాస్త చూస్తుండగా నరాంతకుడు దేవాంతకుడు ఇద్దరు మరణించిపోయారు. ఇంకా అప్పుడు త్రిశిరుడికి కోపం వచ్చేసింది. తన వాళ్ళు చనిపోయారన్న కోపంతో వాడు వచ్చేసి వీళ్ళ మీద ఆ నీళ్లు వక్షస్థలం మీద బాణాల వర్షం కురిపించాడు. కానీ అతను తట్టుకున్నాడు. మళ్ళీ మహోదరుడు కూడా వచ్చేసి బాణ పరంపర ప్రయోగించేశాడు నీలుడి మీద. కానీ నీలుడు ఒక్కసారి నిశ్చేష్టుడైపోయాడు ఆ బాణాలన్నీ వచ్చేసరికి. కానీ మూర్ఛపోయాడు కొంతసేపు. పైకి లేచి పైకి ఎగిరి పెక్కు అనేక వృక్షాలతో ఉండే పెద్ద కొండను తీసుకొచ్చాడు అతను. తీసుకొచ్చేసి ఆ మహోదరుని తల మీద వేసి కొట్టేశాడు. దాన్ని వేసి కొట్టిన దెబ్బకు అతని ఏనుగుతో పాటి వాడు ఏనుగు మీద కూర్చోన్నాడు కదా, ఏనుగుతో పాటు కింద పడి మరణించాడు అతను. ఇంకా త్రిశిరుడు వచ్చేసి హనుమంతునిపై బాణాలు వేస్తున్నాడు. గిరిశిఖరములతో హనుమంతుడు త్రిశిరుడిని వేసి కొట్టేశాడు. త్రిశిరుడు అయినా కొట్టినా కూడా తీవ్రమైన బాణాలతో హనుమంతుడు దెబ్బతీశాడు ఆ త్రిశిరుడు. త్రిశిరునిపై వృక్షముల వర్షం కురిపించాట హనుమంతుడు. కానీ త్రిశిరుడు వాడైన బాణాలతో ఆ చెట్లన్నిటిని ఛేదించి పారేశాట. హనుమంతుడు ఆ త్రిశిరుని యొక్క రథాస్వాలను కూడా గోళ్లతో చీల్చేశాట. తీసేసరికి బల్లంతో హనుమంతుని కొట్టి దెబ్బతీశాట వాడు ఆ త్రిశిరుడు. బెల్లం యొక్క అది కాస్త ఆ బెల్లాన్ని తీసుకొని ముక్కలు ముక్కలు చేశాట హనుమంతుడు. ఇంకా త్రిశిరుడు ఖడ్గంతో ఆయన యొక్క వక్షస్థలం మీద కొట్టాట, హనుమంతుడి యొక్క వక్షస్థలం మీద కొట్టేసరికి కోపం వచ్చి హనుమంతుడు ఏం చేశాడంటే ఆ త్రిశిరుడిని వక్షస్థలంపై అరచేత్తో చరిచాట. చరిచేసరికి అతడు కాస్త మూర్ఛపోయాట. హనుమంతుడు ఆమెను పెద్దగా గర్జించేశాట. గర్జించి ఆ త్రిశిరుణ్ణి పిడికిలతో అతడు మూర్ఛ నుంచి తేరుకొని హనుమంతుడిని వచ్చి ఒక పిడికిలతో గుద్దు గుద్దాట. ఇంకా అట్ట కాదని చెప్పేసి ఆ రాక్షసుని యొక్క మూడు శిరస్సులు, వాడికి త్రిశిరుడు కదా, వాడి యొక్క శిరస్సులు మూడు ఒక్కసారిగా పట్టేసుకున్నాట. పట్టేసుకొని హనుమంతుడు ఆ ఇంద్రుడు కదా విశ్వరూపుని శిరస్సునెట్ట ఖడ్గంతో కట్ చేశాడో, ఆ ఖండించాడో ఆ విధంగానే ఆకాశం నుండి రాని నక్షత్రం వలె అతడి యొక్క శిరస్సును ఖండించి పడేశాడు. అంటేనే అవి రాలిపోయినాయట ఆ చుక్క తలలు కాస్త. ఇది గమనించాడు మహాపార్శ్వుడు. అతను ముందుకు వచ్చాడు. అయ్యో ఇంతమంది మన వాళ్ళు మరణిస్తున్నారని చెప్పి వచ్చేసరికి ఆ మహాపార్శ్వుడి యొక్క గదను చేతి పట్టుకొని వచ్చేసి చుట్టూ ఉండే వానరులంతా బాధ పెట్టేశాట, అది పారదోలేశాట. అది చూసేసరికి వృషభుడు వచ్చేసాడు. ఎక్కడో ఉన్న వృషభుడు వచ్చేసి ఎదురుగ్గా మహాపార్శ్వుడి ముందు నిలబడ్డాట. నిలవడంగానే మహాపార్శ్వుడు గద తీసుకొని ఏసి ఆయన వక్షస్థలం మీద కొట్టాట వృషభుణ్ణి. కొట్టగానే వృషభుడు మూర్ఛపోయాడు. ఇంకా అతను తేరుకొని ఆ వృషభుడు మహాపార్శ్వుడిని గదను అతని చేత్తోని గదను అతని గదనే తీసేసుకొని అది గిరగిరా తిప్పి దాంతోనే చావబాదాట ఆ మహాపార్శ్వుడిని. అప్పుడు వాడు గుడ్లు తేలేసి ఆ దెబ్బకు పర్వతం వలె నేల కూలిపోయాట. ఈ విధంగా రావణాసురుడి ధైర్యం చెప్పి యుద్ధరంగానికి వచ్చిన వీళ్ళంతా కూడా ఆ నరాంతకుడు, దేవాంతకుడు, మహాపార్శ్వుడు, మహోదరుడు వీళ్ళందరూ కూడా మరణించారు. హనుమంతుని చేతిలో, అంగదుని చేతిలో, నీలుని చేతిలో, వృషభుడి చేతిలో మరణించారు వాళ్ళంతా. ఈ విధంగా ఎప్పుడైతే మహాపార్శ్వుడు చనిపోయాడో వెంటనే రాక్షస సైన్యం అంతా సముద్రం అంత ఉంది అక్కడ. వాళ్ళంతా భయపడిపోయి ఎవరి పాటికి వాళ్ళు పరుగులు తీసి లంకానగరంలోకి వెళ్ళిపోయినారు. ఒక్క రాక్షసుడు మిగల్ల యుద్ధభూమి యందు. ఈ విధంగా మహాభీకరంగా యుద్ధం జరిగింది ఆ వానరులకు, వానర యోధులకు మరియు రాక్షసులకు. రాక్షసులు అంటే రావణాసురుడి కుమారులకి, రావణాసురుడి యొక్క సోదరులకి మధ్య జరిగి రావణాసురుడి సోదరులు మరణించారు, కుమారులు మరణించారు. వీళ్ళు మాత్రం మహాభీకరంగా యుద్ధం చేశారు అనడంతో ఈ 70వ సర్గ పూర్తయింది. మనం 71వ సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.